దళపతి ఛత్రపతి మన త్రిపులార్ గారికి ధైర్యానికి, పౌరుషానికి, రాజస్థానికి కేరాపేట త్రిపులార్. మాకు చిన్నప్పుడు కిడ్నీ బ్యాంకులు ఇచ్చేవారు, అలా మాకు సొసైటీ బ్యాంకులు ఇచ్చేసాడు ఈయన. ఏది 13 బ్యాంకులు ఇవ్వడం జరిగింది. పాలకోడేరు కానివ్వండి, కోడవీలు కానివ్వండి, మన సోమవర్షం కానివ్వండి, మన ఉండి కానివ్వండి, మన పెదపులేరు కానివ్వండి, ఎండగిండి కానివ్వండి, మన ఆకివీడు కానివ్వండి, చెరుకుమిల్లి కానివ్వండి, కలవపూడి కానివ్వండి, కాళ్ళపూడి కానివ్వండి, కోపెల్ల కానివ్వండి, కాళ్ళ కానివ్వండి, ఇలాగ 13 బ్యాంకులు ఇవ్వడం జరిగింది. కొత్తపల్లి నాగరాజు అంటే నా గుండె సప్పుడు. జనసేన పార్టీని చాలా నిర్లక్ష్యం చేస్తున్నారు, చిన్నచూపు చూస్తున్నారని అనటం జరిగింది. కానీ నేను ఈ రోజు చెబుతున్నాను, ఉండి రూరల్ బ్యాంక్కి Kanakaraju Suri Janasena party, Akividu rural bank Mutyala Ratnam గారు జనసేన పార్టీ, కాళ్ళ మండలం హెడ్ క్వార్టర్స్ రాము గారు జనసేన పార్టీ, మన నాగరాజు ప్రజారాజ్యం పార్టీ యువరాజ్యం. అంటే 4 మండలాలు కూడా ప్రజారాజ్యం చేతిలో, జనసేన పార్టీ చేతిలో పెట్టడం జరిగింది మన త్రిపులార్ గారు. అంటే మీరు అందరూ తెలుగుదేశం వాళ్ళు అనొచ్చు, అదేంటి జనసేనలో ప్రజారాజ్యంలో పెట్టేయటం ఏంటి అని. నేను 25 సంవత్సరాలు జీతం భత్యం లేకుండా ఇటు చాకరీ చేశాను తెలుగుదేశం పార్టీకి. నా రక్త మాంసాలన్నీ తెలుగుదేశం పార్టీకి ఇవ్వడం జరిగింది, మీ అందరికీ కూడా తెలుసు. అలాగే మా తాతగారు కూడా తెలుగుదేశం పార్టీకి సేవ చేసి మరి ఆ సేవలో పరమపదించడం జరిగింది. మరి నరసింహరాజు గారికి కానీ, అప్పారాజు గారికి కానీ, శివరామరాజు గారికి కానీ, విజయకుమార్ గారికి కానీ తెలుగుదేశం పార్టీలో టికెట్లు రావడానికి కారణం మా తాతగారు. అలాగే తెలుగుదేశం పార్టీ సేవలో తరించడం జరిగింది ఎవరో మన నాగరాజు గారు. అలాగే రాము గారు కూడా తెలుగుదేశం పార్టీ సేవలో తరించడం జరిగింది. అలాగే మన కుప్పనపూడి రత్నం గారు కూడా తెలుగుదేశం పార్టీలో తరించడం జరిగింది. తెలుగుదేశం అంటే మేమే, మాలోని పసుపు రక్తం ఉంది, ఇటు ఎర్ర రక్తం కూడా ఉంది అని. అలాగే మన పవన్ కళ్యాణ్ గారు 3 రోజులు వైజాగ్లో మకాం వేయటం జరిగింది. ఆయన ఒకటే చెప్పాడు, నా కంఠంలో ప్రాణం ఉండగా భారతీయ జనతా పార్టీని కానీ, తెలుగుదేశం పార్టీని కానీ, జనసేనని కానీ చీలిపోనివ్వను. జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా భవిష్యత్తులో ముఖ్యమంత్రి కాదు పులివెందుల ఎమ్మెల్యేలు కూడా కానివ్వనని ఆయన శపథం చేయడం జరిగింది. అందుకని మీరు ఎప్పుడూ కూడా తెలుగుదేశం మమ్మల్ని ఎప్పుడూ కూడా జనసేన వేరుగా మాత్రం పాలు నీళ్లు వేరుగా అన్నట్టు చూడకండి. పాలు నీళ్లు ఉంటేనే మన ఆరోగ్యం బాగుంది. ఏంటి పూర్తి పాలున్నా ఆరోగ్యం చెడిపోతుంది. అంటే పాలు నీళ్లు ఉండాలి. మమ్మల్ని కూడా మీరు పాలు మమ్మల్ని నీళ్లుగా భావించండి దయచేసి. ఏంటి అలాగే ఉండి రూరల్ బ్యాంక్కి నేను 30 ఏళ్ల క్రితం అంటే 20-22 ఏళ్ల వయసులో ఉండి రూరల్ బ్యాంక్ ప్రెసిడెంట్ చేశాను. అప్పుడు సెంట్రల్ బ్యాంక్ ప్రెసిడెంట్ రామారావు గారు నాకు ఇస్తా అన్నారు. కానీ జిల్లాలో ఉన్న 16 మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు, మినిస్టర్లు అందరూ కూడా వీడు ఇప్పుడే ఎలా ఉంటున్నాడంటే వీడి చేతికి కనుక సెంట్రల్ బ్యాంక్ వస్తే మనల్ని ఎవరిని ఉంచడని చెప్పి నన్ను లేకుండా చేసేసారు. ఆ రోజున ఎన్టీ రామారావు గారిని కుటుంబం వదిలేసిన, కులం వదిలేసిన, పార్టీ వదిలేసిన నేను ఆయన తుది శ్వాస వరకు కూడా ఎన్టీఆర్ తోటే నడిచాను. ఏంటి ఎన్టీఆర్ ఆత్మశాంతి కోసం ఉండి రూరల్ బ్యాంకు పదవి బాధ్యతలు మళ్ళీ నాకు అప్పచెప్పడం జరిగింది. అలాగే మన కలిదిండి రామచంద్రరాజు గారు 83లో, 85లో, 89లో, 94లో, 99లో ఆయన 5 సార్లు ఎమ్మెల్యే చేయడం జరిగింది. స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ మినిస్టర్ చేయడం జరిగింది, పవర్ మినిస్టర్ చేయడం జరిగింది, అలాగే తిరుపతి దేవస్థానం చైర్మన్ చేయడం జరిగింది. కానీ వారి కుటుంబాన్ని పూర్తిగా తెలుగుదేశం పార్టీ నిర్లక్ష్యం చేయడం జరిగింది. మళ్ళీ వారి కుమారుణ్ణి వెలుగులోకి తీసుకొచ్చింది రఘురామకృష్ణరాజు. అలాగే కనకరాజు గారి కుటుంబాన్ని కూడా పూర్తిగా తెలుగుదేశం పార్టీ నిర్లక్ష్యం చేయడం జరిగింది. అయినా మా కుటుంబాన్ని వెలుగులోకి తీసుకొచ్చింది త్రిపుల. మరుగున పడిపోయిన వెలుగు చూడని వ్యక్తుల్ని వెలుగు చూపించే వ్యక్తే మన త్రిపుల. ఉదయించే సూర్యుడు మన త్రిపుల. అలాగే ఈ రోజు స్కూల్స్ విషయం మీరు చూసుకోండి, సంక్షేమ హాస్టల్ విషయం చూసుకోండి, పార్కుల విషయం చూసుకోండి, హాస్పిటల్ విషయం చూసుకోండి, రోడ్ల విషయం చూసుకోండి, వంతెనల విషయం చూసుకోండి, పంట కాలువల విషయం చూసుకోండి, మంచినీళ్ళు చెరువుల విషయం చూసుకోండి, మురికి కాలువల విషయం చూసుకోండి. మీకు కనపట్లేదో మీకు ఎవరికి మీ కళ్ళకే 174 నియోజకవర్గాలు ఒక ఎత్తు, ఉండి నియోజకవర్గం ఒక ఎత్తు. పవన్ కళ్యాణ్ గారితో సహా, మన లోకేష్ గారితో సహా, చంద్రబాబు నాయుడు గారితో సహా ఆయన చూసి అసూయపడే పరిస్థితికి ఆయన పోటీ పడుతున్నాడు. ఆయనకి పోటీ త్రిపులారికి త్రిపులారే, ఆయనకి సాటి త్రిపులారే, సాహస వీర సింహ కిషోర త్రిపుల మనకి. ఎందుకంటే ఇదంతా నాకు 3 పార్టీల అలయన్స్ కన్నా భరత్ బాబుతో అలయన్స్ ఎక్కువ, మనోడికి నాన్నకు ప్రేమతో అనేది బాగా ఎక్కువ. అందుకని నేను ఆయనకి చిన్న ఇబ్బంది తీసుకొచ్చినా, బాధ తీసుకొచ్చినా, కష్టం తీసుకొచ్చినా మనోడు తట్టుకోలేడు. కాబట్టి నేను ఈ సభాముఖంగా పూర్తి అలయన్స్ ని రఘురామకృష్ణరాజు కుటుంబానికి ప్రకటిస్తున్నాను. నా రాజకీయ వారసత్వం, కుటుంబ వారసత్వం కూడా భరత్ బాబుకే ఈ సభాముఖంగా మనం ఏం చేస్తారంటే నా కనకరాజు గారి కుటుంబ వారసత్వం ఇవ్వలేదు, రాజకీయ వారసత్వం కూడా ఇవ్వలేదు. కానీ నాకు మాత్రం రాజకీయ వారసత్వం, కుటుంబ వారసత్వం మాత్రం భరత్ బాబుకే, పట్టాభిషేకం భరత్ బాబుకే.
ఏంటి మేమందరం కూడా భరత్ సేనే, భరత్ యువసేనే. ఏంటి అలాగే ఇప్పుడు ఆప్కాబ్ చైర్మన్ గారు వినండి ఒక నిమిషం. మన వెన్నగిల్లి బ్యాంకు, కోపెల బ్యాంకు, పాలకోడేరు బ్యాంకుని 10 లక్షలు అడిగితే 95లో బ్యాంక్ టు బ్యాంక్ అప్పివ్వలేదు. ఎవరికి? ఉండి రూరల్ బ్యాంక్కి. అంటే ఆ ఉండి రూరల్ బ్యాంక్ ఎర్ర నారాయణ స్వామి గారు బ్యాంక్ ప్రెసిడెంట్ చేశాడు. ఆయన 100 ఏళ్ళ చరిత్ర ఉన్న బ్యాంక్ అది. ఆయన అక్కడి నుంచే ఎమ్మెల్సీ అయ్యాడు, అక్కడి నుంచే మినిస్టర్ అయ్యాడు, అక్కడి నుంచే జిల్లా పరిషత్ చైర్మన్ అయ్యాడు, అక్కడి నుంచే రాజ్యసభ ఎంపీ అయ్యాడు. ఆయన జిల్లా పార్టీ ప్రెసిడెంట్ చేశాడు, పాలిట్ బ్యూరో మెంబర్ చేశాడు. ఆయన రాజకీయ పితామహుడు అయ్యాడు ఆయన. అవునా కదా? చెప్పండి. అటువంటి బ్యాంకుకి ఈవేళ సంక్షోభం వచ్చింది. ఆ సంక్షోభం నుంచి గట్టెక్కించవలసిన బాధ్యత జిల్లా స్టేట్ ఫైనాన్స్ మినిస్టర్ అయిన ఎవరో మన గన్ని వీరాంజనేయులు గారు. ఏంటి ప్రపంచ బ్యాంక్ ఆయన దగ్గరే ఉంది, నాబార్డు ఆయన దగ్గరే ఉంది. ఏంటి మనోడు ఈవేళ పాలకోడేరు బ్యాంక్ ప్రెసిడెంట్ గా లేడు, ప్రపంచ బ్యాంక్ ప్రెసిడెంట్ గా చేశాడు ప్రమాణ స్వీకారం, విజయోత్సవ సభ. ఏంటి 25 సంవత్సరాల బట్టి ఉండి రూరల్ బ్యాంక్ లో బాకీ కట్టవలసిన వాడికి బాకీ ఉందని కానీ బాకీకి నోటీస్ కానీ పంపలేదు. నేను 400 నోటీసులు పంపి 350 మంది దగ్గర వసూలు చేసి ఇంకో 50 మందిని సేల్ నోటీస్, జప్తు నోటీస్ 1, 2, 3 తారీఖుల్లో ఇవ్వడం జరిగింది. డిపాజిట్దారులని మళ్ళీ ఒక్క డిపాజిట్ కూడా ఉండి రూరల్ బ్యాంకులో అడగకుండా ఆపడం జరిగింది. మళ్ళీ బిజినెస్ స్టార్ట్ చేయాలి. ఆకివీడు సెంట్రల్ బ్యాంక్ బ్రాంచ్ లో 4 కోట్లు ఉంది ఉండి రూరల్ బ్యాంక్ది. ఆ 4 కోట్లు ఇప్పించవలసిందిగా మా డబ్బులు అయ్యి, మా ఫండ్స్ అయ్యి, దానికి ఎంక్వైరీ ఉందని నెపంతో ఆపొద్దు. దయచేసి నాలాంటి శక్తి బలం ఉన్నోడిని, స్ఫూర్తిదాయకమైన నాయకుడిని మీరు దయచేసి చిన్నచూపు నిర్లక్ష్యం చేయొద్దు. ఈ సభాముఖంగా 4 కోట్లు ఇస్తానని హామీ ఇవ్వాలి. అలాగే స్పెషల్ ఫండ్ ఒక 5 కోట్లు, 500 కోట్లు తేవడానికి ఈయన రెడీగా ఉన్నారట. 9% ఇంట్రెస్ట్. దాంట్లో 50 కోట్లు ఇచ్చినా పర్వాలేదు, 100 కోట్లు ఇచ్చినా పర్వాలేదు, 10 కోట్లు ఇచ్చినా పర్వాలేదు, కనీసం 5 కోట్లైనా ఇవ్వండి. ఏంటి ఇంకా ఎక్కువ మేము బాధ పెట్టదలుచుకోలేదు. ఏంటి మన త్రిపుల్ ఆర్ గారు ఏదే 174 నియోజకవర్గాల్లో ప్రభుత్వ పథకాల ప్రచారం తప్పించి, ఆ పథకాల లాంచింగ్ తప్పించి ఎక్కడా రిబ్బన్ కట్ చేసిన దాఖలాలు లేవు. కానీ త్రిపుల్ ఆర్ మాత్రం రోజుకి 15-20 రిబ్బన్లు కట్ చేస్తాడు ఈయన సంవత్సరాన్ని బట్టి కూడా. ఏంటి అంటే అంతా own creation, own establishment, own exposure triple R. ఏంటి ఆయన ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పాడు, నేను ట్రెండ్ ఫాలో అవును, ట్రెండ్ సెట్ చేస్తాను. అలాగే ట్రెండ్ ఫాలో అవడం, ట్రెండ్ సెట్ చేస్తాడు. ఈయన లేటుగా వచ్చినా లేటెస్ట్ గా వచ్చాడు ఉండి నియోజకవర్గానికి. ఏంటి ఢిల్లీలో ఉంటాడు, గల్లీలో ఉండడు అన్నారు. ఢిల్లీని తీసుకొచ్చి గల్లీలో పెట్టాడు.
ఈడేంట్రా బాబు ఆటలో ఉంటాడో, తానాలో ఉంటాడో, ఢిల్లీలో ఉంటాడో, వైజాగ్లో ఉంటాడో, రాజమండ్రిలో ఉంటాడో, విజయవాడలో ఉంటాడో, హైదరాబాద్లో ఉంటాడో, దుర్యోధనుడిగా కనపడతాడో, కృష్ణుడిగా కనపడతాడో, రాముడిగా కనపడతాడో, లేకపోతే శ్రీకృష్ణదేవరాయలుగా కనపడతాడు. ఇటు పికిల్ బాల్ ఆడుకుంటా ఉంటాడు ఓ పక్కనే, ఓ పక్కనే ఘంటసాల రికార్డులు, మళ్ళీ 1000 సినిమాలో డైరెక్టర్ ఎవడో, హీరోయిన్ ఎవరో, హీరో ఎవడో, నిర్మాత ఎవడో చెప్పేస్తాడు. అంటే సి రాజగోపాలాచారి ఫ్రీడమ్ ఫైటర్ ఆయన బ్రిటిష్ వాళ్ళు అన్నారు ఆయన బ్రెయిన్ ని మ్యూజియంలో పెట్టమని, కానీ ఈయన బ్రెయిన్ పెట్టాలి. ఏంటి మరో సి రాజగోపాలాచారి త్రిపులార్. ఏంటి మానవత్వం మూర్తి పీస్తే త్రిపులార్, కర్తవ్యం కళ్ళు తెరిస్తే చైతన్యం చిగిరిస్తే త్రిపులార్, మాట తప్పనోడు, మడమ తిప్పనోడు, తల దించనోడు త్రిపులార్. ఏంటి సోషల్ మీడియా ఏమైపోయింది? బద్దలైపోవాలి కదా. ఆయన ఓన్ ప్రమోషన్ ఆయన ఇచ్చుకుంటాడా? మీరు అందరూ ఉన్నది ఎందుకు? ఇక కష్టపడినోడికి, పని చేసినోడికి, డబ్బులు ఖర్చు పెట్టినోడు ప్రతి ఓడికి పదవి ఇచ్చాడు కదా భరతం రావు గారు, అవునా కదా? 2 మాటలు ప్రమాణ స్వీకారం చేశారు, బ్యాంకులు ప్రమాణ స్వీకారం చేశారు, దేవస్థానాలు ప్రమాణ స్వీకారం చేశారు, పార్టీ పదవులు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఇంకేమి ఇవ్వాలి మీకు? ప్రపంచ బ్యాంక్ ఇచ్చేయమంటారా? నాబార్డు ఇచ్చేయమంటారా? మీ ఆకలి తీరలేదా? మీ కడుపు నిండలేదా? దయచేసి ఇంకా రఘురామకృష్ణరాజు గారి కోసం మీరు ప్రచారం చేయండి. ఆయన యొక్క అభివృద్ధిని, సంక్షేమాన్ని నలుదిశలా ఖండాంతరాల వ్యాప్తి జరిగే వరకు కూడా మనందరం కూడా మన పోరాటాన్ని కొనసాగించాలని మనం చేసుకుంటే ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం.
Thank you sir.